జయభారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ తోటి భారతీయులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలుతొ.అందరికీ మిత్రులారా, నాలుగు రోజులు జరిగేటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఆనందాన్ని నింపేటువంటి పండుగ మన యొక్క సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి యొక్క విశిష్టత, భోగి రోజున అందరూ భోగికి ముందు రోజున పన్నెండో తారీఖు, ఈ జనవరి పన్నెండో తారీఖున ఎక్కడెక్కడో దేశ విదేశాల నుంచి ఉన్న వాళ్ళంతా కూడా సొంత గ్రామాలు చేరుకుని ఆ యొక్క గ్రామాల్లో ఎక్కువ జామున లేసి నువ్వుల నూనెతోటి నలుగు పెట్టుకుని తలారా స్నానం చేసి భోగి మంటలు వేసుకుని ఏవైతే ఈదీదికి ప్రతి ఈదిలోని కూడా ఈ రోజున భోగి మంటలతోటి భోగి మంటల యొక్క కాంతులతోటి నిండిపోతూ ఉంటుంది. ఈ భోగి మంటల్లో ఏదైతే గోమేదకంతో తయారు చేస్తున్నటువంటి పిడకలు ఏవైతే ఉంటాయో వాటితోటి, అలాగే కట్టెలతోటి, ఆ పిడకలతోటి ఈ భోగి మంటలు వేసుకోవటం జరుగుతుంది. ఈ భోగి మంటల వల్ల ఇంతవరకు ఈ చలికాలంలో ఏదైతే వాతావరణం అంతా కూడా పాడై వాతావరణం కలుషితమై ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో దాని అంతటినీ కూడా ఈ భోగి మంటల ద్వారా ఒక రకమైనటువంటి వాతావరణం ఈ యొక్క కలుషితమైన వాతావరణాన్ని అంతటినీ శుద్ధి చేసి ఒక మంచి వాతావరణాన్ని సృష్టి సృష్టించబడుతుంది. వేడి ఒక వేడిని ఈ యొక్క వేడిని సృష్టించుకుంటం జరుగుతుంది. అయితే ఆ రకంగా ప్రారంభంతో పిండి వంటలతోటి ఆ కార్యక్రమానంతరం పిండి వంటలతోటి ప్రతి ఇంట్లోనే కూడా ఈ యొక్క సంక్రాంతి యొక్క పిండి వంటలు వండుకోవటం జరుగుతుంది. అవి అరిసెల రూపంలో కానివ్వండి, పొంగడాల రూపంలో కానివ్వండి, పోకల రూపంలో కానివ్వండి, గోరుమిటీలు గాను, జంతికలు గాను రకరకాలైనటువంటి పిండి వంటలన్నీ చేసుకుని ఈ రోజుని చక్కెర పొంగలతోటి పులిహోరతోటి తయారైన ప్రారంభంతో ఈ పిండి వంటలన్నీ తయారు చేసుకుని భగవంతుడికి సమర్పించుకుని మనం ఒక ఆనందాన్ని పొందటం జరుగుతుంది. ప్రతి ఇంటికి ఎవరైతే బంధువులతోటి సహా అందరం కలిసి ఆనందంతో పిల్ల పాపలతోటి అందరూ ఎంతో ఉత్సాహభరితంగా ఈ ప్రయా ఈ ప్రారంభం ఉత్సాహభరితంగా గడపడం జరుగుతుంది. అలాగే ఇకపోతే గ్రామాల్లోకి పోయినట్లయితే ఈ రోజు నుంచి ప్రారంభం పొట్టేలు పందాలు కానివ్వండి, కోడి పందాలు కానివ్వండి, గ్రామీణ ఏవైతే కళలు ఉంటాయో ఇవన్నిటిని ఎడ్ల పందాలు కానివ్వండి, ఇలా రకరకాలైనటువంటి పందాలన్నీ కూడా ఈ రోజు నుంచి ఈ నాలుగు రోజులు జరుగు జరుగుతూ ఉంటాయి. ఈ నాలుగు రోజుల్లోని చిన్నలు పెద్దలు అందరూ కూడా మగవాళ్ళంతా కూడా ఈ పందాల్లో పాల్గొంటూ ఉంటారు. ఆడవారందరూ కూడా అలా ముగ్గుల పోటీలని రకరకాలైనటువంటి అలాగే అందరినీ కలవటం కానివ్వండి, ఈ బంధుమిత్రులతోటి ఈ యొక్క ఇంటికి వచ్చినటువంటి బంధువులందరికీ కూడా ఒక మంచి స్వీట్లు అట్లు పెట్టి వాళ్ళని మంత్రముగ్ధుల్ని ఆ రకంగా వాళ్ళని సంతోషపరచటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అటువంటి భోగి కార్యక్రమం. అలాగే పెద్ద పండుగ వచ్చేటప్పటికి రెండో రోజు పెద్ద పండుగ ఏదైతే ఉంటుందో ఆ పెద్ద పండుగ రోజున ఏవైతే మన పూర్వీకులు స్వర్గస్థులై ఉన్నారో అటువంటి పెద్దలందరినీ కూడా ఆహ్వానం పలికి, ఇంట్లో పెద్దలు ఆహ్వానం పలికి వారికి బ్రాహ్మణుల్ని పిలుచుకుని వారికి ఆ పెద్దల పేర్లు చెప్పి స్వయంపాకం అందిస్తారు. ఆ రకంగా అందించటం వల్ల ఆ పెద్దల యొక్క దీవెనలు మనకి అందుతాయనేది మన యొక్క ఆచారం. ఆ రకంగా మనం చేయటం అనేది పెద్దల కార్యక్రమం చేస్తారు. ఆ తర్వాత ఈ యొక్క ఏవైతే గ్రామాల్లో ఈ వాతావరణం ఆటల పోటీలు ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాటిలన్నిటిలోని పాల్గొని పెద్ద పండుగ రోజుని కూడా ఆ రకమైనటువంటి వాతావరణంలో అందరూ సందడిగా గడుపుతూ ఉంటారు. ఇకపోతే కనుమ రోజు, కనుమ రోజు వచ్చేటప్పటికి ఏదైతే మనకి ఈ సంక్రాంతి అనేది భోగభాగ్యాలతోటి ప్రారంభమైనటువంటి పండగ. ఈ భోగభాగ్యాలు ఎలా వచ్చినాయంటే ఆరు కాలము రైతన్న ఈ యొక్క పంటలు పండించి కష్టపడి పండించి ఇంటికి తీసుకు తెచ్చుకున్న తెచ్చుకుని ఈ సంపదనంతా కూడా ఈ పంటనంతా కూడా ఈ సంపదనంతా ఇంటికి తెచ్చుకుని గా రాసులుగా పోసుకుని గాదులు నింపుకుని ఈ యొక్క బంధుమిత్రులతోటి అందరితోటి ఆనందంగా గడిపేటువంటి రోజుగా ఆనందంతో గడిపేటువంటిది. అందుకే ఈ పండుగ సంపదకి సంపదతోటి కలిగినటువంటి పండుగ ఇది. అంతే కాబట్టి ఆ రకంగా చేసుకుంటారు. అదే రకంగా వీటికి మూల కారణమైనటువంటి ఏవైతే మన పశు సంపద ఉంటుందో వృషభరాజులు, అలాగే గోమాతలు, ఇవన్నిటినీ కూడా వీటిల్ని ఈ కనుమ రోజుని వీటిల్ని సో స్నానాలు చేయించి వీటికి బొట్లు పెట్టి వీళ్ళకి పూజలు చేస్తారు.
అలాగే ఏవైతే పిండి వంటలు ఉంటాయో అన్నీ కూడా వాటికి పెట్టి ఈ యొక్క పూజలు చేసి వాటిల్ని ఆ యొక్క పశువుల్ని ఆనందపరుస్తారు. అది వాటి దీవులను కూడా అందుకుంటారు. ఇది మనకున్నటువంటి సాంప్రదాయం. అంతే కాబట్టి ఏంటంటే ఈ ఆరుగాల యొక్క సంపదకి మూల కారణం ఈ వృషభరాజులు, గోమాతలు. కాబట్టి ఆ రకంగా వాటికి ఇచ్చేటువంటి విలువ, వాటికి ఇచ్చేటువంటి గౌరవం ఇవన్నిటికి కూడా పశువులకు కూడా ఆ రకమైనటువంటి పూజలు చేసి వాటికి అమితమైనటువంటి గౌరవాన్ని అలంకారం చేసి అమితమైన గౌరవాన్ని ఈ యొక్క గౌరవాన్ని ఇచ్చి వాటి యొక్క దీవెనలు అందుకునేటువంటి రైతన్న.